సీతారామ జననం మూవీ విశేషాలు. ఇప్పటికీ చాలా ఏళ్ళు అయింది ఈ సినిమా తీసి. అది విజయవాడ రైల్వే స్టేషన్. తెనాలిలో నాటకం ఆడి గుడివాడ చేరింది ఓ ట్రూప్. వాళ్ళలో వాళ్ళు కబురా కబుర్లాడుకుంటూ ప్లాట్ఫారం మీద నడుచుకుంటూ వస్తున్నారు. ఆ ప్లాట్ఫారం మీద ఆగి ఉన్న రైల్లో కిటికీకి పక్కన కూర్చున్న ఓ పెద్ద ఆయన దృష్టి ఈ ట్రూప్ మీద పడింది. ముఖ్యంగా ఒక బక్క పలసని కుర్రోడి మీద. అతని దృష్టి కూడా ఆయన మీద పడింది. నిగనిగలాడే బట్టతల, రిమ్లెస్ కళ్ళజోడుతో ఎంతో హోందాగా కనిపిస్తున్న ఆయన తండ్రి వేషానికి బాగా పనికొస్తాడని తనలో తాను అనుకుని పక్కనున్న మిత్రుడితో కూడా చెప్పాడు ఆ కుర్రోడు. ఆయన తన వైపే దీక్షగా చూడటం గమనించి ఒకంత ఆశ్చర్యమేసింది. ఆయన ఆ కుర్రోడిని దగ్గరికి పిలిచి వివరాలు అడిగాడు. తమ డ్రామా ట్రూప్ సంగతి చెప్పుకొచ్చాడు ఆ కుర్రోడు. సినిమాలో వేషం ఇస్తే చేస్తావా అని అడిగారు ఆయన. ఆ కుర్రోడు వెంటనే ఓ ఎస్ అనేశాడు. ఆయనేమో ప్రఖ్యాత దర్శక నిర్మాత ఘంటసాల బలరామయ్య కాగా కుర్రోడేమో అక్కినేని నాగేశ్వరరావు. బలరామయ్య అప్పట్లో సీతారామ జననం సినిమా తీయడానికి సిద్ధమయ్యారు. రామలక్ష్మణుల పాత్రలకు ఇద్దరు కుర్రోళ్లను వెతుకుతున్నాడు. అప్పుడే అనుకోని విధంగా బెజవాడ రైల్వే స్టేషన్లో ఆయన దృష్టిలో నాగేశ్వరరావు పడ్డారు. తెలుగు సినిమా చరిత్రలో ఒక కీలకమైన అధ్యాయానికి బెజవాడ రైల్వే స్టేషన్ వేదిక నిలిచింది. రెండు మూడు రోజుల తర్వాత బలరామయ్య గుడివాడ వచ్చి కబురంపితే అక్కినేని ఆయన అన్న రామబ్రహ్మం, దుక్కిపాటి మధుసూదనరావు కలిశారు. రాముడు కానీ లక్ష్మణుడు కానీ వేషం ఇస్తామని చెప్పారు. బలరామయ్య వీళ్ళేమో సందిగ్ధంలో పడ్డారు. ఎందుకంటే నాలుగేళ్ల క్రితమే ధర్మపత్ని పంతొమ్మిది వందల నలభై ఒకటిలో హీరో ఉప్పులూరి సంజయరావు స్నేహితుడిగా చిన్న వేషం వేసిన అక్కినేనికి ఆ తర్వాత సినిమా అవకాశమే రాలేదు. ఆ తర్వాత రైతు బిడ్డలో వేషం కోసం ప్రయత్నించారు రామబ్రహ్మం. కడారు నాగభూషణం రాజ రాజేశ్వరి పథకంపై తీస్తున్న తల్లి ప్రేమ కోసం నెలకు పాతిక రూపాయల జీతానికి అక్కినేనిని పిలిపించారు. ఐదు నెలలున్నందుకు జీతం వచ్చింది కానీ వేషం రాలేదు. దాంతో దుక్కిపాటి వారి నాటక సమాజంలో చేరిపోయారు. అలా జీవితం సాఫీగా పోతున్నది. చక్కటి కెరీర్ను వదులుకుని నమ్మకం లేని కొత్త మార్గంలోకి వెళ్ళడం మంచిదేనా? మేకప్ మ్యాన్ గోపాలరావు మేనమామ మంగయ్య సలహాతో సీతారామ జననంలో నటించడానికి ఒప్పుకున్నారు అక్కినేని. అప్పుడు ఆయన వయసు పంతొమ్మిదేళ్ళు. ఈ సినిమా కోసం ఎంపిక చేసుకున్న ఇంకో కుర్రోడు ప్రొద్దుటూరి రాజా కన్నా అక్కినేని పొడుగు కావడంతో రాముడి వేషం వేయమన్నారు బలరామయ్య.
పంతొమ్మిది వందల నలభై నాలుగు మే ఎనిమిదిన దుక్కిపాటితో కలిసి ప్రతిభ ఆఫీసులో అడుగుపెట్టారు అక్కినేని. అక్కడే కవి బలిజేపల్లి లక్ష్మీకాంతం, పేకేటి శివరాం కలిశారు. ప్రతిభ లాడ్జీలో అక్కినేనితో పాటే ఘంటసాల వెంకటేశ్వరరావు ఉండేవారు. కొన్నాళ్లు రిహార్సల్స్ తర్వాత షూటింగ్ మొదలైంది. అక్కినేని మీదే తొలి షాట్ తీశారు. గురుదేవా, సత్యకీర్తి హరిశ్చంద్రుడు మన వంశం వాడు కాదా అనేది అక్కినేని పలికిన తొలి డైలాగ్. నాటకరంగంలో ఎంతో అనుభవం ఉన్నా కూడా కెమెరా ముందు నిలబెట్టిన లైట్లు చూడగానే అక్కినేని భయంతో కొద్దిగా వణికారు. భయం లేదు బాబూ, ఇది నాటకం కాదు కదా, బాగా లేదనుకుంటే మళ్ళీ మళ్ళీ తీయొచ్చు అంటూ బలరామయ్య భుజం తట్టి ధైర్యం చెప్పారు. దాంతో రాముడు ఆవహించినట్టుగా అక్కినేని ఆ షాట్ని తొలి టేక్లోనే ఓకే చేయించుకున్నారు. దాంతో అక్కినేని మీద బలరామయ్య నమ్మకం రెండింతలైంది. కెమెరామెన్ చూడగానే భయం వేసింది. కళ్ళు వణికి కాళ్ళు వణికాయి. నా తొడ గట్టిగా గిల్లేసుకున్నాను. ఆ నొప్పిలోనే డైలాగ్ టకటకా చెప్పేశాను. సహజంగానే రాజమ రాముడి పాత్రలో నటించాల్సిన అవసరం లేదు. భాషాపరంగా నాకంత కష్టపడాల్సిన అవసరం కూడా రాలేదు. ఎందుకంటే పౌరాణిక పరంగా ఎన్నో డైలాగ్స్ని చెప్పి చెప్పి నేను ఇప్పటికే అమితమైన అనుభవాన్ని సంపాదించుకున్నాను. చప్పట్లు సరిసారంతా అంటూ తన తొలి సినిమా అనుభవాల్ని జ్ఞాపకం తెచ్చుకున్నారు ANR. గురు పూజ కోసం విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళబోయినప్పుడు పాడిన గురుబ్రహ్మ గురుదేవ అన్న పాటను అక్కినేని స్వయంగా పాడారు. ఆయన పాడిన తొలిపాట ఇదే. అప్పటికి ఇంకా ప్లేబ్యాక్ సిస్టమ్ రాలేదు. డైరెక్ట్గా నాటకాల్లో పాడినట్టే పాడే పాడేయాలి. సీతారామ జననంలో అక్కినేని వయసుకు తగ్గట్టే చాలా సన్నగా పీలగా ఉండేవారు. కాలర్ బోన్స్ కనిపించకుండా అక్కినేనికి రవిక తొడిగారు. అంబుల పొది తగిలించారు. పాలుగారే ముగ్ధలా ఉన్న అక్కినేని ఆ వేషంలో, ఆ వాలు చూపుల్లో, వయ్యారం ఉట్టిపడే నడకలో అచ్చం అమ్మాయిలా కనిపించారు. అందులో రాముడికి మీసాలు కూడా ఉండవేమో, సీత రాముడు పక్కనే ఉన్నా పెద్ద వ్యత్యాసం తెలిసేది కాదు. అందుకే గుడుపల్లి రామబ్రహ్మం చుట్టుక్కున ఇందులో రాముడెవరు, సీత ఎవరు అని అడిగేశారు బలరామయ్యని. అప్పటి వరకు నాటకాల్లో వేసినవన్నీ ఆడవేషాలే కావడంతో ఒక్కసారిగా శ్రీరాముడి వేషం వేయాల్సి వచ్చేసరికి అక్కినేనికి చాలా ఇబ్బంది అనిపించింది. దాంతో తనని తాను బాగా సాను పట్టుకుని హోందాగా, టీవీగా, పౌరుషంగా ఉండడానికి ప్రయత్నించారు. తెల్లవారుజామున సన్నీళ్లు కుండను కౌగిలించుకుని గంభీరమైన గాత్రాన్ని అలవాటు చేసుకున్నారు. చాలా కాలం ఆడవేషాలు వేయడానికి అలవాటు పడిన నాకు పౌరాణిక చిత్రంలో పూర్ణ పురుషుడైన రాముడి పాత్ర రావడంతో దాన్ని ఒప్పించడం సవాలైంది. తొలుత భయం కలిగినా సాధన చేసి శభాష్ అనిపించుకున్నాను అని అంటూ తొలినాటి రోజులను గుర్తు చేసుకున్నారు ANR.
అక్కినేని హీరోగా నటించిన తొలి సినిమా ఇదే. సీతారామ జననం యావరేజ్గానే ఆడినా అక్కినేనికి మాత్రం బాగానే గుర్తు గుర్తింపు లభించింది. అఫీషియల్గా అక్కినేని పుట్టినరోజు సెప్టెంబర్ ఇరవైన సీతారామ జననం రిలీజ్ అయిన మే ఎనిమిదిన బాగా ఇష్టంగా పుట్టినరోజు జరుపుకునేవారు. ఆ రోజు నేను ప్రత్యేకంగా పాయసం చేసుకుని తింటూ, ఎందుకంటే నా సినిమా పుట్టిన రోజదే, హీరోగా పుట్టిన రోజదే అంటూ అక్కినేని. ఈ సినిమాలో చేసినందుకు గాను ఆయనకు నూట ఇరవై ఐదు రూపాయల పారితోషికం లభించింది. అంత డబ్బు ఏం చేసుకోవాలో తెలియక దాన్ని తన అన్నయ్యకి ఇచ్చేశారు అక్కినేని. బలరామయ్యతో అక్కినేనికి ఇది త్వరగానే చనువు పెరిగింది. ఈ సినిమా పూర్తి కాకుండానే మరో సినిమాలో అవకాశం ఇప్పించి హీరోగా నిలబెట్టాలన్నది బలరామయ్య పట్టుదల. చల్లపల్లి రాజాతో చెప్పించి గూడవల్లి రామబ్రహ్మం తీస్తున్న మాయాలోకంలో శరాబంది రాజు వేషం ఇప్పించారు. ఒక వ్యక్తిని రైల్వే ప్లాట్ఫారం మీద చూసి ఇతనిలో మంచి నటుడు ఉన్నాడని అంచనా వేసిన గొప్ప సమర్థత ఘంటసాల బలరామయ్యది. పంతొమ్మిది వందల ఆరులో పొట్టేపాలెం గ్రామం పుట్టిన ఘంటసాల బలరామయ్య కొన్నాళ్లు శ్రీరామ ఫిలిం సంస్థలో ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసి తర్వాత కుబేర పిక్చర్ ఏర్పాటు చేసి భక్త మార్కండేయ, మైరావణ చిత్రాలు నిర్మించారు. కుబేర సంస్థ భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడంతో సొంతంగా ప్రతిభా పిక్చర్ సంస్థను ఏర్పాటు చేసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో స్వీయ దర్శకత్వంలో పార్వతీ పరిణయం చిత్రాన్ని నిర్మించిన బలరామయ్య అటుపై గరుడ గం గర్వభంగం పంతొమ్మిది వందల నలభైలో తీశారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో సీతారామ జననం ప్రారంభించారు. ఇదే ఆయన తీసిన ఆఖరి పౌరాణిక సినిమా. ఆ తర్వాత వరుసగా జానపదాలే తీశారు. ఈ సినిమా పేరుకి సీతారామ జననమే కానీ ఆ జననం మధ్యలో ఉంటుంది. భక్త మార్కండేయ చిత్రానికి రిప్రజెంటేటివ్గా, కాల కాలచక్రంకు హార్మోనిస్ట్గా, హెచ్ఎం రెడ్డి రోహిణి పిక్చర్లో పబ్లిసిటీ ఆఫీసర్గా పనిచేసి పంతొమ్మిది వందల నలభై రెండులో యుద్ధ భయం వల్ల రాజమండ్రి వెళ్ళిపోయిన పేకేటి శివరాం పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఘంటసాల బలరామయ్య పిలవడంతో సీతారామ జననంతో సినిమా రంగానికి మరలా వచ్చారు. అప్పుడే నాకు అక్కినేని నాగేశ్వరరావుతో పరిచయం అయింది. తను చాలా బిడియంగా ఉండేవారు. ఈ చిత్ర నిర్మాణ సమయంలో ఒక తమాషా సంఘటన జరిగింది. ఒక రూమ్లో నేను, నాగేశ్వరరావు, లక్ష్మణ పాత్రధారి ఉన్నారు. ఇంతలో ఒక అతను మా దగ్గరకు వచ్చారు. అతనే ఘంటసాల వెంకటేశ్వరరావు. హీరో అవుదామని విజయవాడ నుండి మద్రాసు వచ్చాడట. బలరామయ్య గారు ఘంటసాలను చూసి జాలిపడి ఈ సినిమాలో ఒక చిన్న పాత్ర ఇచ్చారు. పారితోషికంగా పది రూపాయలు ఇచ్చారు. ఆయన ముందు ముందు తన గాన మాధుర్యంతో శ్రోతలను పరవశింపజేస్తారని ఎవరూ ఊహించి ఉండరు అని నాటి సంగతులను గుర్తు చేసుకున్నారు పేకేటి.
ఈస్ట్ ఇండియా వారి సావిత్రి పంతొమ్మిది వందల ముప్పై మూడులో నటుడిగా రంగప్రవేశం చేసిన వేమూరి గగ్గయ్య ఇందులో రెండు పాత్రలు ధరించారు. అవి రావణుడిగా, పరశురాముడిగా. నట సామ్రాట్ అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోవడమే కాకుండా నటుడిగా వజ్రోత్సవం జరుపుకుని తను నటించిన పాత్రల్ని తెలుగు సినిమాకి నిఘంటువుగా అందించిన మహానటుడు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు కథానాయకుడిగా చేసిన తొలి అడుగు ఈ సీతారామ జననం. అందుకే ఈ సినిమా చరిత్రలో మడతపడని పేజీ. చిత్ర నిర్మాణ సంస్థ ప్రతిభ పిక్చర్. ఛాయాగ్రహణం పి శ్రీధర్, కళ శర్మ, సంగీతం ప్రబల సత్యనారాయణ, ఓగిరాల రామచంద్రరావు. నిర్మాణ నిర్మాత దర్శకుడు ఘంటసాల బలరామయ్య. విడుదల పం ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల నలభై నాలుగు. నిర్మాణ ప్రాంతాలు మద్రాస్.